హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా రెండు టెంపుల్స్ అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఒక శివుడు టెంపుల్ అయితే కొత్తగా అయితే కడుతూ ఉన్నారండి. ఇంకా ఇక్కడికైతే మేము అందరూ కూడా వచ్చాము చూడడానికి అయితే. ఇది చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. అసలు ఇక్కడ భూదేవి అనేసి అమ్మవారు అయితే ఉంటారు. అసలు ఈ టెంపుల్ లోపలికి వెళ్ళిన వెంటనే అసలు గుండె జిల్లు అనిపించిందండి. అంత భయంకరంగా ఉంది అమ్మవారు అయితే చూడడానికి. ఇంకా ఈ టెంపుల్ పైన అయితే పెద్ద శివుడు స్టాచ్యూ అయితే ఉందండి. ఇది కొత్తగా అయితే కడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా శివుడివి లింగాలు అన్నీ కూడా కడుతూ ఉన్నారండి. ఈ టెంపుల్లో అయితే అమ్మవారిని మనం చూడడానికి అయితే కిందకి లోపలికైతే మెట్లుంటాయి. అమ్మవారు అయితే భూదేవి ఇక్కడైతే ఉంటారు. ఇక్కడ ఈ లోపల ఎంట్రన్స్ అండి. ఇదైతే చుట్టూ చుట్టుకొని టెంపుల్ లోపలికైతే వెళ్ళి కిందికి స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ దిగేసి లోపల అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ స్టెప్స్ ద్వారా పైకెక్కి లోపలికి రావాలి. అంత లోపలికైతే ఉంటారు ఈ అమ్మవారు అయితే. చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడైతే చూసుకొని మేము కూడా అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని అయితే బయటకు అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే మేము పాండురంగ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడంతా కూడా వీడియోస్ లోపల అయితే షూట్ చేయడానికి అయితే లేదు. ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఇంక ఈ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. లోపల పాండురంగ స్వామి అయితే ఈ విధంగా అయితే ఉన్నాడు. ఇంకా వెంటనే మేమైతే ఇంకా కాఫీ, ఇంకా మా అమ్మ టీ అయితే మేము తీసుకొని ఇంకా కొద్దిగా ఇక్కడైతే వేడిగా అయితే తాగామండి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కూడా బస్ అయితే ఎక్కేసి బయలుదేరేసాము. కుబేరస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది ఈ టెంపుల్ అయితే. అసలు ఈవినింగ్ టైంలో అయితే అట్లే ఒక బంగారు గుడిలాగా అట్లే మెరుస్తూ ఉంది. లైటింగ్స్ కానీ ఇక్కడంతా కూడా లోపల చాలా బాగుంది. కుబేరస్వామి టెంపుల్ అంటండి ఇది. చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. లోపలైతే అసలు మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంది. లోపల స్వామి అయితే ఈ విధంగా అయితే ఉంటాడు. వెనకైతే పెద్ద శివుడు అయితే ఉంటాడండి. మనం అక్కడ లోపల వీడియో తీయడానికి అయితే లేదు కానీ చాలా బాగుంది. కుబేరుడు వెనకైతే పెద్ద శివుడు అయితే ఉంటాడు. అసలు ఈ లైటింగ్స్ కానీ ఈ గుర్రము ఇట్లాంటివన్నీ కూడా ఈ టెంపుల్ లోపలైతే అసలు చూడడానికి చాలా బాగుందండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చాము. ఇంకా అక్కడ కుంకుమ అయితే ఇచ్చారు. ఇంకా కుబేర స్వామి కుంకుమ అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది కదండి, చాలా బాగుంది. ఆ కుంకుమ స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇంకా కుంకుమ అయితే తీసుకొని ఇంకా గుడిని అయితే ఒక రౌండ్ అయితే చుట్టేసి ప్రదక్షిణ చేసుకొని ఇంకా మేము బయటకు అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. అది నైట్ టైంలో అయితే ఫుల్ లైటింగ్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి ఈ టెంపుల్ చూడడానికి అయితే. ఇంకా ఇదే అండి లోపల ఎంట్రన్స్. లోపల దేవుడు అయితే ఇక్కడైతే ఉంటాడు. ఇంక ఇవన్నీ కూడా మీకు అయితే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఈ దేవస్థానం టెంపుల్ అండి. ఈ టెంపుల్ అయితే ఇక్కడ లోపలే కూడా వచ్చిన వాళ్ళకి అందరికి కూడా మార్నింగ్ టైంలో టిఫిన్ అయితే పెడతారు. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా భోజనం కూడా ఇక్కడే అయితే పెడతారు. ఈ టెంపుల్ లోపలే అయితే చాలా బాగుందండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని ఇంక ఇంటికి అయితే బయలుదేరేసామండి. ఇంక ఇదే మాకు లాస్ట్ టెంపుల్. ఇంకా 4 టెంపుల్స్ అయితే చూసుకొని ఇంకా మేము బయలుదేరేసాము. ఇంకా అందరూ కూడా ఇంటికి రావడానికి అయితే ఇంకా ఈ మాకైతే బస్సు ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళే లోపల అయితే నైట్ అయితే అయిపోతుందండి. నైట్ 10 అలా అయిపోయింది. ఇంకా ఇవన్నీ కూడా చూసుకున్నాము మేము ఈ టెంపుల్స్ అన్నీ కూడా. ఇంకా అందరూ కూడా కలిసి ఇలా హ్యాపీగా జాలీగా అప్పుడప్పుడు కూడా మేము ఈ విధంగా వెళ్తూ ఉంటామండి.
ఈ విధంగా వెళ్ళి టెంపుల్స్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాము. ఇంకా అమ్మవారి మాల అయితే నాకు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను నేను నైట్. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అమ్మవారిది అక్కడ ఇరుముడిలో బియ్యం అయితే ఉంటుంది కదండి, అక్కడే ఇస్తారు అమ్మవారి దగ్గర అయితే. మనం తెచ్చినటువంటి బియ్యాన్ని అమ్మవారికి ఇచ్చేసి ఆ అమ్మవారికి పసుపు కుంకుమ అవన్నీ కూడా ఈ ఇరుముడిలో ఉంటాయి కదండి, మీకు చూపించాను. ఇంకా అవన్నీ కూడా అక్కడే ఇచ్చేసి ఇంకా వాళ్ళు ఒక చిన్న గ్లాస్ నిండా అయితే మనకి బియ్యం అయితే ఇస్తారు. ఇంకా అది అయితే మనం ఇంటికి తీసుకొని వచ్చుకొని మనకు కొంచెం బియ్యం అయితే కలిపేసి ఇంకా బెల్ల పొంగల్ అయితే చేసేసి ఇంకా నేను కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. ఇంకా అక్కడి నుంచి ప్రసాదాలన్నీ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా అవన్నీ కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టి ఇంకా పూజ చేసుకొని ఇంకా తర్వాత అయితే మేము కూడా ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ఇదండి నాకైతే నేను మాల వేసుకున్న తర్వాత నాది పూజ అయితే అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. టెంపుల్స్ అన్నీ కూడా వెళ్ళేసి చూసుకొని అయితే వచ్చాను. ఇలా 1 ఇయర్కి ఒకసారి అయితే నేను ఈ విధంగా మాల అయితే వేసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటానండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే మీకైతే నా వీడియోస్ అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.